Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడింగ్ చేయబోయేటటువంటి వీడియో మొత్తం కూడా ముప్పై సెంట్లు అయితే ఈ యొక్క ల్యాండ్ ఇది చాలా ఎక్స్టెంట్ చాలా తక్కువ. అయితే ఈ యొక్క ఓనరు తన యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి పంపించడం జరిగింది. నిన్న తను మనకి కాంట్రాక్ట్ రూపంలో ఈ యొక్క వీడియో అనేది చెప్పి ఉన్నారు. అయితే మెయిల్ ఐడి ద్వారా తన వీడియో అనేది మనకి సెండ్ చేశారు. అయితే ఈ యొక్క మొత్తం కూడా థర్టీ ఫైవ్ సెంట్స్లో కూడా నిమ్మకాయలు సంబంధించినటువంటి సాగు, అదేవిధంగా బత్తాయి మరియు ఈ యొక్క కోకోనట్ ట్రీసు మొత్తం కూడా ఆ యొక్క ల్యాండ్లోనే సాగు అనేది చేస్తున్నారు. అంటే తక్కువ ఎక్స్టెంట్ కాబట్టి ఏ పంటను సాగు చేయలేక ఈ యొక్క రైతు ఈ యొక్క నీంబు అదేవిధంగా మరియు ఈ యొక్క బత్తాయి ఈ యొక్క సాగు అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా థర్టీ ఫైవ్ సెంట్స్ అయినప్పటికీ కాస్ట్ వచ్చేసరికి లక్ష అరవై ఐదు వేల రూపాయలుగా ఉంది. అయితే ఇది చాలా తక్కువ కాస్టు, ఎందుకంటే ఇది రోడ్ ఫేసింగ్కే ఉంది, ఎన్హెచ్ ఫైవ్కి దగ్గరలోనే ఉంటుంది. అంటే ఇది కర్నూలు డిస్టిక్ అండి. కర్నూలు డిస్టిక్ ఇది సి బెల్గల్ అనే మండల్కి ఇది ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే మనకి విలేజ్ అయితే చెప్పలేదు. కాబట్టి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు తెలియపరచండి. మరియు నిన్న అప్లోడ్ చేసినటువంటి వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకుంటానని చెప్పి ఉన్నారు. అయితే తన డీటెయిల్స్ అనేది చెప్పలేదు, ఈ యొక్క మెసేజ్ ద్వారా మనకి తెలియపరిచారు. కాబట్టి ఎవరైనా సరే ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మన ఛానల్లో ల్యాండ్ మాత్రమే తీసుకోండి, మీకైతే అన్ని విధాల యూజ్ అయితే అవుతుంది. మరియు ఇది రోడ్ ఫేసింగ్కి దగ్గరగా ఉండటం వల్ల భవిష్యత్తులో ఇక్కడ ఏదైనా సరే మీరు చిన్న చిన్న బిజినెస్ అనేవి చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అయితే అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ని తీసుకుంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. మరియు చాలామంది ఈ యొక్క అడుగుతున్నారు, అంటే ఈ యొక్క వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియో కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అవుతుంది, లేదంటే అప్లోడింగ్ అనేది ఉండదండి. మీరు ఖచ్చితంగా గమనించినట్లయితే మీకు నచ్చితేనే ఈ యొక్క వీడియో అనేది మీరు చూడండి, లేదంటే మీ యొక్క ఫ్రెండ్స్కైనాను షేర్ చేసి మీరు సంప్రదించి ఈ యొక్క వీడియోస్ అనేవి కరెక్టా కాదని మీరు తెలుసుకోగలరు. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోస్ అనేవి కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది. నేను ప్రతి వీడియోలోనూ మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఈ లక్ష అరవై ఐదు వేలే ఈ లక్ష అరవై ఐదు వేలనే తక్కువ కాస్ట్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అనేది మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా తెలియపరచండి. ఎందుకంటే దీంట్లో భవిష్యత్తులో మంచిగా ఈ యొక్క ల్యాండ్కి రేట్ అనేది కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేరు లైక్ చేయండి. Thank you for watching friends.